Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి chickennoodles. చికెన్ నూడిల్స్ అంటే ఎవరికైనా కూడా చాలా ఇష్టంగా ఉంటుంది కదండి. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. మేము మా ఇంట్లో ఏ విధంగా చేస్తామో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాం. వీడియో చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చికెన్ నూడిల్స్ చేయడానికి బోన్లెస్ చికెన్ని కాస్త పొడవుగా పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న చికెన్ని ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పావు టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు ఇందులో food కలర్ని వేసుకోవచ్చండి. నేనైతే చిటికెడు food కలర్ని కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా కలిసేట్టుగా కలుపుకొని ఈ వీటిని కనీసం ఒక అరగంట పాటు ఇలానే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక ఏడు లవంగాలు తీసుకున్నాను, అలాగే మూడు యాలకులు తీసుకున్నాను. మా ఇంట్లో మేము నూడిల్స్ చేసేటప్పుడు వేసే మసాలా అండి. ఈ మసాలా వేసి నూడిల్స్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. వీటన్నిటి కూడా కాస్త మెత్తగా పౌడర్గా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నూడిల్స్ మునిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలి. ఈ నీళ్ళల్లో చిటికెడు ఉప్పు, అలాగే ఒక్క హాఫ్ టీ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేయడం వల్ల మనం వేసే నూడిల్స్ ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. అలాగే ఈరోజు నేను చేసేది ఇన్స్టెంట్ నూడిల్స్ తోటి నూడిల్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే హక్కా నూడిల్స్ ఉంటాయి కదా, వాటినైనా కూడా హ్యాపీగా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఇన్స్టెంట్ నూడిల్స్ని ఒక సిక్స్ పీసెస్ని తీసుకున్నాను. ఇది ఫోర్ మెంబర్స్కి హ్యాపీగా సరిపోతుంది. కొంచెం పలుకుండేట్టుగా నీళ్ళు ఏమీ లేకుండా ఒక స్ట్రైనర్లోకి తీసి నూడిల్స్ని పక్కకు పెట్టుకోవాలి. నీళ్ళు ఏమన్నా ఉంటే ప్లేట్లోకి వచ్చేస్తాయి. అలా అడుగున ప్లేట్ పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత టూ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ మరి ఎక్కువగా ఫ్రై అయిపోకూడదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే మనము నూడిల్స్ చేసేటప్పుడు దాంట్లో కలిపేసాము అంటే ఎగ్ అనేది అస్సలు కనిపించదనమాట. అందుకని ఫస్ట్ ఈ విధంగా ఎగ్ని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే విధంగా చూసుకొని దీన్ని ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఎగ్ని మరీ ఎక్కువసేపు ఫ్రై చేసాము అంటే తినేటప్పుడు ప్లాస్టిక్ లాగా అయిపోతుంది, అంటే హార్డ్గా అయిపోతుందండి. అందుకని ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది అనుకున్నాక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ మిగిలి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. వెల్లుల్లి పేస్ట్ లేనట్టయితే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం వేగింది అనుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ కూడా ఇందులోకి వేసి లో ఫ్లేమ్లో చికెన్ నుంచి నీళ్లు బయటకు వచ్చి మళ్ళా ఆ నీళ్లతోనే చికెన్ ఉడికేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. చికెన్ని మనం ఉప్పు కలరు కలిపి పెట్టుకున్న టైము హాఫ్ అన్ అవర్ కన్నా ఇంకా ఎక్కువగా ఉంటే చికెన్ ఇంకా సాఫ్ట్గా వస్తుంది. కొద్దిసేపటికి చికెన్ నుంచి నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి ఈ విధంగా డ్రైగా అయ్యి చికెన్ అనేది కొంచెం క్రిస్పీగా రెడీ అవుతుంది. అంటే నూనె పైకి తేలి ఉంటుంది. ఈ స్టేజ్లో చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు క్యారెట్, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు క్యాప్సికమ్, అలాగే బాగా సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు క్యాబేజ్. ఈ వెజ్జెస్ అన్నీ కూడా మన ఇష్టానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన క్వాంటిటీలో చక్కగా వేసుకోండి. ఇందులో వెజిటేబుల్ అన్నీ కూడా వేసాక హై ఫ్లేమ్ మీదనే పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు white pepper powder, half teaspoon వరకు black pepper powder, half teaspoon వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్. ఒకవేళ కారం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, వన్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసి ఒక్కసారి ఇవన్నీ కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్ మీద పెట్టే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టి చల్లారబెట్టిన నూడిల్స్ ఉన్నాయి కదా, వీటిని వేసుకొని హై ఫ్లేమ్ మీదనే ఈ సాస్లన్నీ కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఒక్క గరిటెతో కాకుండా ఇలా రెండు గరిటెలు తీసుకోండి, చక్కగా అవన్నీ కూడా మిక్స్ అవుతాయి. ఇంక ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా, అలాగే నూడిల్స్కి వస్తుంది కదా మసాలా ప్యాకెట్లో, ఆ మసాలాని నేను త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈ మసాలా వేయడం వల్ల నూడిల్స్కి చాలా టేస్ట్ వస్తుందండి. అందుకని ఇన్స్టెంట్ నూడిల్స్ అయితే కనుక ఈ మసాలాని తప్పకుండా వాడుకోండి. అలాగే ముందుగా ఎగ్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర కలుపుకొని ఇవన్నీ కూడా మళ్ళా హై ఫ్లేమ్ మీదనే బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పటికి కొద్దిసేపటికి చక్కగా మనకి మంచి కలర్లో టేస్టీ నూడిల్స్ అనేవి రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడిగా ఉండగా సర్వ్ చేసుకోవడమేనండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు నూడిల్స్ అడిగినప్పుడు వెంటనే బయట సెంటర్లో తీసుకెళ్ళి కొనిచ్చే కన్నా కూడా హ్యాపీగా మన చేతులతో మనమే టేస్టీ నూడిల్స్ని రెడీ చేసుకోవచ్చు, అది కూడా ఇన్స్టెంట్ నూడిల్స్తో. ఇదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుస్తాము. Thanks for watching.